ఎన్నికలంటేనే హడావిడి. గెలుపు కోసం పార్టీలన్నీ సర్వశక్తులు ఒడ్డుతాయి. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం తారస్థాయికి చేరింది. అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇది ఒక అగ్నిపరీక్షలా మారింది. గెలుపు కోసం ఆయన వేస్తున్న ఎత్తుగడలు, ప్రచార వ్యూహాలు రాజకీయ వర్గాల్లో ఆసక్తిను రేపుతున్నాయి. ఇంతకీ జూబ్లీహిల్స్లో ఏం జరుగుతోంది? రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఒక ఉప ఎన్నిక కోసం ముఖ్యమంత్రి ఏకంగా ఆరు రోజులు ప్రచారం చేయడం అవసరమా అనే చర్చ ఇప్పుడు నడుస్తోంది. ఈ ఉప ఎన్నికను రేవంత్ రెడ్డి అంత ప్రతిష్టాత్మకంగా ఎందుకు తీసుకున్నారు? ఎందుకంటే ఈ గెలుపు ఆయన నాయకత్వానికి, ప్రభుత్వ పనితీరుకు ఒక గీటురాయి లాంటిది. అందుకే మంత్రులందరినీ రంగంలోకి దింపారు. ఒక్కో డివిజన్ బాధ్యతను ఇద్దరు మంత్రులకు అప్పగించి గెలుపు గుర్రం ఎక్కాలని చూస్తున్నారు. అసలు విషయం ఏంటంటే, హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ బలంగా లేదు. గత అసెంబ్లీ, జీహెచ్ఎంసీ ఎన్నికల ఫలితాలు చూస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఈ ఒక్క సీటు గెలిచినా అది పార్టీకి నగరంలో కొత్త ఉత్సాహాన్నిస్తుంది. ఒకవేళ ఓడిపోతే మాత్రం అది రేవంత్ రెడ్డి నాయకత్వంపై, ప్రభుత్వంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకే ఆయన ఈ ఎన్నికను అంత సీరియస్గా తీసుకున్నారు. ఈ ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి రోడ్ షోలు, బైక్ ర్యాలీలు ప్లాన్ చేశారు. చివరి రెండు రోజులు బైక్ ర్యాలీలతో హోరెత్తించబోతున్నారు. సినిమా కార్మికుల ఓట్లు ఎక్కువగా ఉండే కృష్ణానగర్, యూసఫ్గూడ లాంటి ప్రాంతాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. వాళ్ళను ఆకట్టుకోవడానికి ఇకపై సినిమా టికెట్ల రేట్లు పెంచాలంటే అందులో ఇరవై శాతం వాటా సినీ కార్మికులకు ఇవ్వాలి అనే సరికొత్త హామీ కూడా ఇచ్చారు. ఇలాంటి వ్యూహాలతో రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లో జెండా ఎగరేయగలరా? ఆయన ప్రచారంతో అక్కడ ప్రజల మనసు గెలుచుకుంటారా? మీకేమనిపిస్తోందో కింద కామెంట్స్లో చెప్పండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం ఎలా ఉన్నా అది రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. రేవంత్ రెడ్డికి ఈ ఎన్నిక చావో రేవో లాంటిది. గెలిస్తే ఆయన నాయకత్వానికి తిరుగుండదు. ఓడితే మాత్రం సొంత పార్టీలోనే వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏం జరుగుతుందో చూడాలి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని ఆసక్తికరమైన రాజకీయ కథనాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.